Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక మాస ఫలితాలు మే 14 నుంచి జూన్ 14 వరకు ధనుర్రాశి వారికి. ధనుర్రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. మరి ధనుర్రాశి వారికి ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. అనుకున్న పనులు సాధించే అవకాశాలు మీకు ఉంటున్నప్పటికీ కూడా, మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటున్నప్పటికీ కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటారు, కొన్ని దుష్ఫలితాలు కూడా మనకు తోడయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటున్నప్పటికీ మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో కొన్ని ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మే లాస్ట్ వీక్లో కూడా ఊహించని ఫలితాలు కొన్ని కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు శారీరక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. శరీరంలో ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, ఉష్ణ సంబంధమైనటువంటి సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక కలహాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటున్నప్పటికీ మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో కొన్ని మంచి ఫలితాలు పొందగలుగుతారు. అది విద్యాపరంగా, వినోదపరంగా, ఆర్థిక పరంగా ఇవన్నిటి విషయంలో మీకు చాలా అనుకూలతలు ఉన్నాయి. మరి ఏదైనా కొంత సంపద కూడా ప్రోగు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే మీరు కొన్ని వ్యక్తిగత సమస్యలు, కుటుంబపరమైన సమస్యలు, భూ సంబంధమైనటువంటి సమస్యలు, ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు, అధికారానికి సంబంధించినటువంటి సమస్యలు సతమతం అవుతూనే ఉన్నారు. అయితే ఇది మీకు జూన్ ఫస్ట్ వీక్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆ వచ్చే మార్పులు మీకు జూన్ సెకండ్ వీక్లో కొన్ని ఫలితాలు కనబడబోతున్నాయి. అయితే ఇందులో మీరు చాలా వరకు సాహసమైన పనులకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అతి సాహసం, సాహసమే కానీ అతి సాహసం చేసే పనులకు దూరంగా ఉండాలి. తర్వాత ఇతరులు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను కూడా పరిశీలించుకోవాల్సినటువంటి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొద్దిగా మన మీద లేని భారం కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వపరమైనటువంటి సమస్యలను కూడా మనం ఊహించి జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు కొంతవరకు మీకు కలుగుతున్నది. అయితే ఎక్కువగా అది సంతానపరమైన విషయంలో కూడా ఎక్కువగా చింత చేస్తారు. సంతాన అభివృద్ధి కానీ, సంతానాన్ని యొక్క భవిష్యత్తు కానీ, సంతానానికి సంబంధించిన విషయంలో కూడా ఎక్కువగా మీరు భవిష్యత్తు గురించి ఆలోచించి సతమతమయ్యే అవకాశాలు ఉన్నాయి. మూలా నక్షత్ర జాతకులకు చాలా వరకు పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితుల విషయంలో కానీ, ఆహార విహారాల్లో కానీ కొన్ని తేడాలు కనబడుతున్నాయి. ఉద్యోగపరంగా కొన్ని చిక్కులు కనబడుతున్నాయి. ఇతరుల మూలకంగా కొన్ని ఇబ్బందులు కూడా కనబడుతున్నాయి. జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఉదర సంబంధమైన వ్యవహారాలు కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నాయి. అలాగే ప్రయాణ మూలకంగా కానీ, పని మూలకంగా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు, అధికారుల మూలకంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా మొత్తం మీద మూలా నక్షత్ర జాతకులు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరాలు ఎక్కువగా కనబడుతున్నాయి. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు కూడా ఇతరుల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. శరీర ఆరోగ్యంలో కూడా కొన్ని మార్పులు వస్తున్నాయి. దుష్ట సాంగత్యాల మూలకంగా కొన్ని మార్పులు వస్తున్నాయి. అలాగే ప్రయాణాల మూలకంగా, దూర ప్రయాణాల మూలకంగా కొన్ని మార్పులు వస్తున్నాయి. ఆహార విహారాల మూలకంగా కూడా కొంత శరీరం శుష్కించబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకొని మీరు కూడా ఆహార విహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు, అలాగే వృత్తిపరమైనటువంటి సమస్యలు, తర్వాత దేహారోగ్యంలో ఉన్నటువంటి సమస్యలు, వీటితో కూడా సతమతమవుతూ మీరు అయినంత వరకు జూన్ 1st 2nd వీక్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా స్త్రీ మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా మీకు కనబడుతున్నాయి. కాబట్టి వృత్తి ఉద్యోగాలలో మీ సబార్డినేట్స్తో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కనబడుతున్నది. మొత్తం మీద ధనుర్రాశి వారికి ఈ మాస ఫలితాలు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నది. మీ వ్యక్తిగత జాతకాలకు సంబంధించి మీ యొక్క దశలు, అంతర్దశల ఫలితాల విషయానికి ఏమైనా భిన్నంగా ఉంటే కొంత అనుకూలతలు ఉంటాయి. కానీ మొత్తం మీద వాతావరణంలో కొంత అసహనం ఎక్కువగా కనబడుతున్నది. ఈ అసహనాన్ని జయించగలగాలి. ఆ తదనంతరం మీకు మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. ఇది ఈ మాసానికి సంబంధించిన ధనుర్రాశి మాస ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.